Good evening friends, jaggu talks స్వాగతం. ఎప్పుడైతే ఇండియా పాకిస్తాన్ మధ్య చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఏంటంటే ఇండియా తరపున ఇండియన్ గవర్నమెంట్ కానీ prime minister, especially prime minister Modi గారు కానీ ఎలా రెస్పాండ్ అవుతారు, వాళ్ళు తీసుకుంటున్న చర్యలు ఏంటి, ఫ్యూచర్లో ఏ చర్యలు తీసుకుంటారు దాని మీద చాలా ఆసక్తి ఉంది. At the same time Pakistan ఎలా రెస్పాండ్ అవుతుంది, వాళ్ళ అధినాయకత్వం తీసుకున్న చర్యల గురించి కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా ఆసక్తిగా పిన్ టు పిన్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ క్రమంలో మనం అనాలిసిస్ చేసినట్లయితే భారత ప్రభుత్వం కానీ ఎస్పెషల్లీ భారతీయ ప్రధానమంత్రి modi గారు కానీ ఎలా రెస్పాండ్ అయ్యారు అని చూసినట్లయితే మీరు గమనించి ఉంటారు, ఇన్సిడెంట్ అయిన తర్వాత modi గారు దాన్ని ఖండించారు. కానీ ఎక్కువ అతిగా ఆవేశపడలేదండి. ఆవేశపడకుండా చాలా స్ట్రాటజిక్గా సిస్టమేటిక్గా ముందుకు వెళ్ళడం జరిగింది. ఫస్ట్ ఏం చేశారు, వాళ్ళు క్యాబినెట్ సహచరులతో డిస్కస్ చేశారు. అట్ the same time ప్రతిపక్ష నాయకులతో కూడా మాట్లాడారు. At the same time army, air force, navy ఈ ముగ్గురు చీఫ్లతో కూడా చాలా ఇంపార్టెంట్ సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశాలు నిర్వహిస్తూనే ఒక స్ట్రాటజిక్గా సింధు జలాల ఒప్పందాన్ని క్యాన్సిల్ చేశారు. At the same time trade వార్ని start చేశారు. ఇది ఇండియా తరపున చర్యలు అనమాట. అదే మనం పాకిస్తాన్ తీసుకున్నట్లయితే ఇన్సిడెంట్ అయిన తర్వాత పాకిస్తాన్ కంప్లీట్గా కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళినట్టు కనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా ఇండియా మా మీద దాడి చేస్తుంది, మరో ఇరవై నాలుగు గంటల్లో దాడి చేస్తారు, ముప్పై ఆరు గంటల్లో దాడి చేస్తారంటూ గొగ్గోలు పెట్టడం, పాకిస్తాన్ ప్రధానమంత్రి ఐక్యరాజ్య సమితి చీఫ్తో మాట్లాడడం, ఇవన్నీ చూసినట్లయితే పాకిస్తాన్ ఒక భయాందోళనకు గురవుతున్నట్టు మనకు కనిపిస్తుందండి. ఇక్కడ modi గారు తీసుకున్న చర్యలు చాలా సిస్టమేటిక్గా, చాలా మెచ్యూర్గా మనకు కనిపిస్తున్నాయి. అదే పాకిస్తాన్ తరపు చూసినట్లయితే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో, చాలా డార్క్లో ఉన్నట్టు మనకు క్లియర్ కట్గా రూఢి అవుతుందండి. అయితే ఇక్కడ మన modi గారి చర్యలు తీసుకున్నట్టయితే modi గారి గొప్పతనం కన్నా మన దేశంలో ఉన్న ప్రజాస్వామ్యానికి మనం ముందు సెల్యూట్ చేయాలండి. ప్రజాస్వామ్య కంట్రీలో ఎవరైనా సరే చాలా బాధ్యతాయుతంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అది మీకు ప్రజాస్వామ్యంలోనే మీకు కనిపిస్తుంది అనమాట. బట్ పాకిస్తాన్లో మీకు అక్కడ మిలిటరీ రూల్ ఎక్కువ కాబట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ ప్రజలు చాలా తక్కువ ఉంటుందండి. సో ఈ క్రమంలో చూసినట్లయితే ఎప్పుడు కూడా మనం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని మనం కొనసాగించాలండి. ఎప్పుడైనా సరే ప్రజలకి ప్రజాస్వామ్యమే శ్రీరామ రక్ష. చూద్దాం ఈ భవిష్యత్తులో మన భారత ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుందో, పాకిస్తాన్కి ఎలా గుణపాఠం చెప్తుందో మనం చూద్దామండి. అయితే ఇక్కడ మరో విషయం చెప్పాలి. ఈ క్రమంలో modi గారి గ్రాఫ్ కొంచెం బాగా పెరిగిందండి. ఇది కొంచెం కాంగ్రెస్కి బాగా ఇబ్బందికరంగా మారింది. చూద్దాం ఏమవుద్దో. Thank you thank you so much.